దేశ అభివృద్ధిలో కీలకమైన విద్యార్థి యువత స్వచ్ఛందంగా ప్రేమికుల రోజున బహిష్కరించి భారతీయ సంస్కృతిని కాపాడాలని జనజాగరణ సమితి రాష్ట్ర కన్వీనర్ వాసు పిలుపునిచ్చారు. ఫిబ్రవరి 14న వ్యాలంటైన్స్ డేను బహిష్కరించాలని కోరుతూ ద్వారకానగర్ ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలోని ఎన్ఆర్ఐ జూనియర్ కాలేజ్ విద్యార్థులకు జనజాగరణ సమితి అవగాహన కార్యక్రమం నిర్వహించింది. ఈ సందర్భంగా వాసు మాట్లాడుతూ జనజాగరణ సమితి స్వచ్ఛమైన ప్రేమకు, ప్రేమికులకు, ప్రేమ పెళ్లిళ్లకు వ్యతిరేకం కాదు అని, ప్రేమికుల రోజు పేరుతో జరిగే విచ్చలవిడితనానికి, నకిలీ ప్రేమికులకు, అమ్మాయిలపై జరిగే హింసకు, మత్తు పదార్థాల వినియోగానికి పూర్తిగా వ్యతిరేకమని అన్నారు. రోమ్ దేశానికి చెందిన దేశద్రోహి సెయింట్ వాలంటైన్ ఉరితీసిన రోజును ప్రేమికుల రోజుగా జరుపుకోవాల్సిన గత్యంతరం మన దేశానికి లేదు అని పేర్కొన్నారు. భారతదేశంలో మల్టీనేషనల్ కంపెనీలు తమ వ్యాపారాలను పెంచుకోవడానికి ప్రేమికుల రోజు అనే విదేశీ విష సంస్కృతిని ఎరగా వేసి విద్యార్థి యువతపై బలవంతంగా రుద్దుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
పట్టి పీడిస్తున్నాయి. ఆ పట్టి పీడిస్తున్న అతిపెద్ద సమస్య ఏంటంటే శిశువులు. అంటే చిన్నపిల్లవాడు, వాడికి ఏం తెలియదు. ఆ రెండు అక్షరాలు మీ అమ్మ పొత్తేళ్ళలోనే నీకు తెలుసు. అమ్మ పాలు పట్టినప్పుడు తెలుసు, అమ్మ గోరుముద్దలు పెట్టినప్పుడు తెలుసు, నాన్న చేయబట్టుకు నడిపించినప్పుడు తెలుసు, అన్నయ్య అక్క మనకి సైకిల్ ఎవరి దగ్గర నుంచో ఇది నీకు కావాలి, ఈ నోన్ పర్సన్స్ కాకుండా ఎవరికో మీరు ఇవ్వాలి అనే ఒక భావాన్ని మనుషులు మీ మెదడులో నింపేసి ఈ డే మన దేశంలోనే వెర్రెత్తి వెర్రెక్కి పిచ్చెక్కి చేసుకుంటున్నారు. దానివల్ల నష్టం ఎవరికి వస్తుందండి? దానివల్ల నష్టం మా సమాజానికి, మాకేం నష్టం లేదు, మీ పేరెంట్స్కి ఏం నష్టం లేదు. కానీ ఆ నష్టం ఎవరికంటే మీ యొక్క భవిష్యత్తుకు నష్టం. రేపొద్దున్న ఇప్పుడు మీరు చేసే ప్రతి చేష్ట, మనం చిన్నప్పుడు సైకిల్ తొక్కుతూ పడి
మనం ఎందుకు నో వాలంటీర్ డే? 2019 ఫిబ్రవరి 14వ తేదీన ఇంకొక సంఘటన జరిగింది ఈ దేశంలో, తెలుసా? ఏం జరిగింది మరి లేచి చెప్పండి. మన సైనికులను, మన దేశాన్ని కంటికి రెప్పలా కాపాడే సైనికులను 40 మందిని ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. అది ఎవరికి గుర్తుండదు. జనజాగరణ సమితి స్వచ్ఛమైన ప్రేమకు, ప్రేమికులకు, ప్రేమ పెళ్లిళ్లకు వ్యతిరేకం కాదు. ప్రేమికుల పేరుతో జరిగేటువంటి విచ్చలవిడితనానికి, నకిలీ ప్రేమికులకు, ఈ ప్రేమ పేరుతో అమ్మాయిల పైన జరిగే హింసకు ఆ రోజున వేల కోట్ల రూపాయలు మత్తు పదార్థాలు ఈ స్టూడెంట్స్, యూత్ పైన డంపు చేసి వాళ్ళను పెడదో పట్టించే పరిస్థితులకు జనజాగరణ సమితి వ్యతిరేకం. Ban Valentine's Day. Bharat Mata key, Bharat Mata key.
మన సిగ్గుపడుతున్నారు.
కనపడాలా పెట్టాలా? జనజాగరణ సమితి స్వచ్ఛమైన ప్రేమకు, ప్రేమికులకు, ప్రేమ పెళ్లిళ్లకు ఎప్పుడూ వ్యతిరేకం కాదు. ప్రేమికుల పేరుతో జరిగేటువంటి విచ్చలవిడితనానికి, నకిలీ ప్రేమికులకు, ఈ పేరుతో జరిగేటువంటి అమ్మాయిలపై జరిగే హింసకు పూర్తిగా జనజాగరణ సమితి వ్యతిరేకం. ఈ ప్రేమికుల రోజు పేరుతో భారతదేశంలో మల్టీనేషనల్ కంపెనీలు తమ వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవడం కోసం ఈ విదేశీ విష సంస్కృతిని విద్యార్థి యువత పైన బలవంతంగా రుద్దుతున్నారు. ఇటువంటి పనికిమాలిన విదేశీ విష సంస్కృతి కారణంగా భారతీయ కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుంది. వివాహం అంటే విలువ లేకుండా పోతుంది. దేశాభివృద్ధిలో కీలకమైనటువంటి విద్యార్థి యువత స్వచ్ఛందంగా వాలంటైన్ డేను బహిష్కరించి భారతీయ సంస్కృతిని కాపాడాలని జనజాగరణ సమితి విద్యార్థి యువతకు పిలుపునిస్తుంది. పాకిస్తాన్ మన శత్రు దేశమైనా కూడా ఈ విషయంలో మనం మన దేశం ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే పాకిస్తాన్ వాలంటైన్ డేను అధికారికంగా పూర్తిగా నిషేధించింది. కనుక భారత ప్రభుత్వం కూడా వాలంటైన్ డేను అధికారికంగా నిషేధించాలని జనజాగరణ సమితి డిమాండ్ చేస్తుంది.
నమస్కారం అందరికీ. మేము ఎన్ఆర్ఐ కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాం. ఈవేళ జనజాగరణ సమితి వాళ్ళు మా కాలేజ్కి వచ్చి చాలా విషయాలు మాకు చెప్పారు. మనది కల్చర్ కాని వాటి గురించి, ఇప్పుడు ఈ వ్యాలంటైన్స్ డే అనేది మన కల్చర్ కాదు, కానీ మనం ఇలాంటి వాటి గురించి పాటిస్తున్నాం. ఇలాంటి మన కల్చర్ కాని వాటి గురించి మనం ఎందుకు పాటించాలి అనే విషయం వాసు సార్ వాళ్ళు ఇంకా వేరే సార్ వచ్చి కూడా చాలా బాగా చెప్పారు. ఇప్పుడు యూత్ ఎలా అంటే మాకు తెలియక మేము తప్పు చేస్తాం, మీలాంటి పెద్దవాళ్ళు వచ్చి మాకు కరెక్ట్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. Thank you sir.
కాదు, మా వాలంటీర్ డే పైన నీ అభిప్రాయం ఏం చేసింది కాదమ్మా, నీ అభిప్రాయం చెప్పాలి. నెక్స్ట్ మాట్లాడు నీ అభిప్రాయం.
నా తోటి విద్యార్థులందరికీ నేను చెప్పగలిగేది ఒకటే పాయింట్. అందరూ గుర్తుపెట్టుకోండి, మీరు చేస్తున్న పనిని మీ తల్లిదండ్రులకి చెప్తే, ఒకవేళ మీరు బాగా ఇష్టపడే వాళ్ళకి, మీ అన్నతమ్ములకి కానీ మీ అక్క చెల్లెలకి కానీ, అక్క నేను ఇలా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఇలా ఒకరితో తిరుగుతున్నాను, నేను చేసేది కరెక్టా కాదా అనేది మీరు ఎవరితోనైనా చెప్పి, వాళ్ళు మీరు చేస్తుంది మంచిదేరా చెయ్యండి అని చెప్పగలిగారు అనుకోండి, మీరు చేస్తున్న పని చాలా మంచిది. అది కాదు నువ్వు చేస్తుంది మమ్మల్ని బాధ పెట్టేటట్టు ఉందిరా, మా గుండెల మీద నువ్వు తంతున్నావురా, మిమ్మల్ని పుట్టించినందుకు మాకు ఇదా చేస్తున్నారు. అలాగని మీరు మీ తల్లిదండ్రులు మీతో అన్నారంటే మీకన్నా దరిద్రులు ఇంకోళ్ళు ఉండరు. తల్లిదండ్రులు బాధపెట్టి మీరు ఏటి సాధించలేరు. కాబట్టి ఒకటి అర్థం చేసుకోండి, మీ తల్లిదండ్రుల్ని హ్యాపీగా చూసుకోండి, లైఫ్లో సెటిల్ అవ్వండి. ఒక పాయింట్లో నీ లైఫ్లో నువ్వు హ్యాపీగా ఉంటావు.
Black day, Feb 14th black day. It is great day. ఆ రోజు మన సోల్జర్స్ అందరికీ మనం శాల్యుటేషన్ ఇవ్వాలి. మనకి ఇప్పుడు August 15th Independence Day, January 26 Republic Day. అలా ఎలాగుందో మనకి ఫిబ్రవరి 14th అనేది ఇంక చిరకాలం బ్లాక్ డే కింద నిలిచిపోవాలి. ఆ రోజు మనం ఒక ఆర్మీ సోల్జర్స్కి మనం ఇంట్లో ఎలా గాడ్ ప్రేయర్ చేస్తామో వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇద్దాం. Thank you, thank you everyone. ప్రతి ఒక్కరు Feb 14 Valentine's Day కాకుండా బ్లాక్ డే కింద గుర్తుపెట్టుకోండి. Thank you friends.